ఈరోజైతే నా స్టైల్లో చికెన్ పులావ్ అయితే షేర్ చేయబోతున్నానండి. మా భీమవరం స్టైల్లో చికెన్ పులావ్ అనమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి ప్లీజ్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నా స్టైల్లో చికెన్ పులావ్ అయితే షేర్ చేయబోతున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు కదా, మా భీమవరం స్టైల్లో చికెన్ పులావ్ అనేది ఎలా చేస్తారు ఏంటనేది మీకు షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ చికెన్ పులావ్కి అయితే ముందు ఒక 1 కిలో చికెన్ అయితే తీసుకుని నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ చేసుకుందాం. అందులో నేను ఏమేమి వేస్తాను ఏంటనేది చూపిస్తాను రండి. ఇదైతే 1 కిలో చికెన్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తానో చూపిస్తాను. మనం మళ్ళీ పులావ్లో అయితే మళ్ళీ కారం వేస్తాం కదండి, జస్ట్ మ్యారినేట్ కోసం ఒక 1.5 స్పూను ఈ కేజీ చికెన్కి వేస్తున్నాను. అండ్ అలాగే ఈ చికెన్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ అయితే కొద్దిగా పసుపు, ఇప్పుడు ఈ చికెన్ని ఇలా బాగా కలుపుకోవాలి. అంటే ప్రతి ముక్కకి కూడా చికెన్ బాగా పట్టాలండి. నేను ఇందులో అయితే గరం మసాలా పౌడర్ అయితే వేయట్లేదు, మనం పులావ్ చేసినప్పుడు వేసుకుందాము. ఈ చికెన్ని ఇలా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఒకసారి దగ్గరికి రండి చూపిస్తాను. చూసారు కదా, ఉప్పు, కారం, పసుపు అంతా కూడా చికెన్కి బాగా పట్టాలి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టి మిగతా ప్రాసెస్ చూద్దాము. మనం చికెన్ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మ్యారినేట్ చేసుకుని. ఇప్పుడు మనం పులావ్ కోసం ఏమేమి కావాలి అంటే దానికి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ మసాలాకి ఏమేమి వేస్తున్నాం అనేది చూసేద్దాం, వచ్చేయండి.
ఒక 2-3 బిర్యానీ ఆకు, కొద్దిగా సోంపు,
అంటే ఒక హాఫ్ స్పూన్ సోంపు, 1 స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక 2 స్పూన్స్ ధనియాలు, అండ్ అలాగే బిర్యానీ కాయ ఉంటుంది కదా అండి, జాజికాయ, అదైతే చిన్న ముక్క అనమాట. ఒక 3 స్టార్ ఫ్లవర్స్, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, ఇవైతే ఒక 20 వరకు వేసుకోవాలండి లవంగాలు. అలాగే నల్ల యాలక్కాయలు 2, ఒక 6-7 నార్మల్ యాలక్కాయలండి. ఇదైతే జాజి పువ్వు. ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకున్నాం కదా, ఇవి పక్కన పెడతాను. ఇవి ఒకసారి వేపుకుందాము.
మనం ఈ బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా ఒకసారి వేపుకుందామండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఇలా మూకిడి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక చూపించాను కదండి మసాలాలన్నీ కూడా, ఇవన్నీ ఇందులో వేసుకుందాము. వేసుకుని జస్ట్ మీడియం ఫ్లేమ్లో మనం ఒక 2 మినిట్స్ వేగించుకుంటే సరిపోతుందండి. అంటే మిక్సీ పెట్టుకోవడానికి పెట్టగానే కొంచెం త్వరగా నలిగిపోయేలాగా జస్ట్ ఒక 2 మినిట్స్ వేగించుకుంటే సరిపోతుంది. ఇవైతే ఇలా వేగినప్పుడు మంచి స్మెల్ వస్తాయండి మసాలా. ఇవి కొంచెం వేగిపోయినాయి కదా, ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుందాము. అవన్నీ కూడా మిక్సీలో వేసేసుకున్నానండి. మిక్సీ పెట్టి మళ్ళీ మీకు చూపిస్తాను. మసాలా అయితే పౌడర్ చేసేసుకున్నామండి. ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి ఇలా రండి.
ఇలా చేసుకోవాలండి, ఇలా మెత్తగా, మరీ పౌడర్లా కాదు, ఇలా అనమాట. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను.
మసాలా పౌడర్ అయితే ఇలా బౌల్లో తీసేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ముందుగా ఒక 10 జీడిపప్పు, ఒక స్పూను గసగసాలు అయితే నానబెట్టుకున్నాను వాటర్లో. ఇప్పుడైతే మనం ఇదే మిక్సీలో వేసేసుకుందాము. ఇలా ఇవన్నీ కూడా వేసేసుకుని, ఇవి త్వరగా నలగదు కదండి గసగసాలు, అందుకోసం జస్ట్ ఒక ఇలా చిన్న ఆనియన్ అయితే వేస్తున్నాను. ఇది ఒకసారి మిక్సీ పెట్టుకుందాము. మిక్సీ పెట్టి మళ్ళీ చూపిస్తానండి మీకు. ఈ గసగసాలు అలాగే ఆనియన్ జీడిపప్పు పేస్ట్ ఉంది కదండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. పులావ్ కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాం కదండి. జీడిపప్పు, గసగసాలు, ఆనియన్ పేస్ట్ రెడీ అయ్యింది. అలాగే గరం మసాలా రెడీ అయ్యింది. అండ్ అలాగే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీగా పెట్టుకున్నానండి. అండ్ అలాగే కొత్తిమీర కూడా నీట్గా కట్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అండ్ అలాగే ఈ చికెన్ పులావ్కి నేను ఏమేమి తాలింపులు వేస్తున్నాను అనేది చూపిస్తాను.
ఆనియన్ పీసెస్ అండి. ఒక అంటే చిన్న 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 ఉల్లిపాయలు ఉంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, చిన్నవి లేవు కాబట్టి నేను ఈ మాత్రం ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఒక 2 ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేశాను. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చిని అయితే ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఒకసారి దగ్గరికి రండి, నేను ఏమేమి రెడీ చేశానో చూపిస్తాను. జీడిపప్పు పేస్ట్ అనమాట ఇది. అండ్ అలాగే మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా ఇంకా రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి చికెన్ పులావ్కి.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే మనం మ్యారినేట్ చేసి చికెన్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేపుకోవాలన్నమాట. దానికోసం అయితే ఇక్కడ మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడైతే చికెన్ వేగడానికి సరిపడగా ఆయిల్ వేసుకుందాం. ఈ మాత్రం ఆయిల్ పడుతుందండి, ఈ మాత్రం ఆయిల్ పడుతుంది. ఇప్పుడైతే మనం చికెన్ మ్యారినేట్ పక్కన పెట్టుకున్నాం కదా, మ్యారినేట్ చేసి ఆ చికెన్ అంతా కూడా వేసుకుందామండి. అంటే అంతా ఒకసారి వేగదు కదా, కొంచెం కొంచెం వేగించుకుందాము. ఇప్పుడు ఆఫ్ వేస్తున్నానండి, తర్వాత ఆఫ్ వేసుకుందాం.
చికెన్ వేసుకున్నాను కదండి, ఇలా వేగించుకోవాలి ఒక 5 మినిట్స్. ఈ చికెన్ వేగిన తర్వాత పక్కకు తీసేసి మిగతా చికెన్ కూడా వేగించుకుందాము.
చికెన్ అయితే ఇలా వేగితే సరిపోతుందండి. ఎలా వేగాలో చూపిస్తాను, ఒకసారి రండి.
ఇలా వేగితే సరిపోతుంది. ఇది ఇప్పుడు పక్కకు తీసేసుకుని మిగతా చికెన్ కూడా వేగించుకుందాం.
ఆ మిగతా చికెన్ కూడా వేగించేసుకున్నానండి. మొత్తం అంతా చికెన్ అంతా కూడా వేగించి ఒక బౌల్లోకి తీసుకున్నాను. అండ్ అలాగే కేజీ చికెన్కి నేనైతే ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ రైస్ తీసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. నా చిట్టి ముత్యాలు రైస్తో చేసిన పులావ్ చాలా బాగుంటుందండి. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను కదా, ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడైతే పులావ్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఈ గిన్నె అయితే పెట్టుకున్నానండి పులావ్ చేయడానికి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఆయిల్తో పాటు మనం కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. నెయ్యి కూడా యాడ్ చేస్తాను కొంచెం. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఆయిల్ నెయ్యి యాడ్ చేసుకున్నాం కదండి, అది కొంచెం కాగిన తర్వాత మనం అది ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకుని వేగించుకుందాం ఒకసారి.
ఇవన్నీ కూడా కొంచెం వేగాలండి, ఒక 2-3 మినిట్స్ టైం పడుతుంది.
ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా వేగిపోయినాయండి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నాము. అండ్ అలాగే మనం గసగసాలు, ఆనియన్స్, అలాగే జీడిపప్పు పేస్ట్ పెట్టుకున్నాం కదండి, ఇది కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ జీడిపప్పు పేస్ట్ ఉంది కదండి, ఇదంతా కూడా వేగించుకోవాలి ఒకసారి. అవన్నీ అయితే వేగిపోయినాయండి. ఇప్పుడైతే మనం ముందుగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రైస్ అయితే యాడ్ చేసుకుందామండి. రైస్ వేసుకున్న తర్వాత ఈ రైస్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందాక చికెన్కి సరిపడగా వేసాం కదండి, ఇప్పుడైతే రైస్కి సరిపడగా వేస్తున్నాను. అండ్ అలాగే తర్వాత కారం కూడా వేసుకుందాము. అండ్ అలాగే ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నానండి. ఉప్పు కారం వేసాం కదండి రైస్లో. ఇప్పుడైతే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా గరం మసాలా పౌడర్, ఇదైతే ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. ఈ గరం మసాలా పౌడర్ అయితే ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. ఇప్పుడైతే మనం ఇదంతా బాగా వేగించుకుందాం. ఒకసారి దగ్గరికి రండి చూపిస్తాను.
ఉప్పు, కారం, ఈ మసాలా రైస్కి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి, లేకపోతే రైస్ అడుగున అంటుకుపోతుంది.
రైస్ వేసి వేగిస్తున్నాం కదండి. రైస్ కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా చికెన్ వేపుకుని పక్కన పెట్టాం కదా, ఆ చికెన్ అంతా కూడా వేసేసి ఈ రెండు కలిపి ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ వేగించుకుందాము.
ఈ చికెను రైస్ బాగా వేగించుకోవాలండి. ఇప్పుడు ఎక్కువ వేపడం వలన టేస్ట్ వస్తుంది పులావ్ అనేది.
ఈ రైస్ చికెన్ అయితే మనం ఒక 10 మినిట్స్ అలా వేగించుకోవాలండి. 10 మినిట్స్ అయితే వేగించేసాను. మనం అయితే రైస్ 2.5 గ్లాసెస్ వేసాం కాబట్టి ఒక్కొక్క గ్లాస్కి 2.5 వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. సో మనం ఇప్పుడైతే ఒక 7.5 వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ గ్లాస్తో 7.5 గ్లాసెస్ వాటర్ పోయాలి.
వాటర్ అయితే 7.5 గ్లాసెస్ అయితే వేస్తానండి. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ముందుగా రెడీగా ఉంచుకున్నాను కదా కొత్తిమీర అయితే వేస్తున్నాను.
కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోవాలి మనం. ఎప్పుడూ కూడా ఈ వాటర్ అనేది కొంచెం ఉప్పుగానే ఉండాలండి. అలా అయితే మనం రైస్ ఉడికినప్పటికీ సరిపోతుంది అనమాట. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ చూసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో మనం ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను మళ్ళీ. అయితే పులావ్లో వాటర్ పోసి ఒక 12 మినిట్స్ అలా అయిందండి. ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను, దగ్గరికి రండి చూద్దాం. చూసారు కదా, ఒక 90% అయితే అయిపోయిందండి. ఇంకా ఈ వాటర్ అనేది డ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా ఉండగానే మనం కొంచెం కొత్తిమీర వేసుకుని ఇప్పుడైతే మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొక 10 మినిట్స్ ఉంచుకుందామండి. పులావ్ అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి చూద్దాము ఓపెన్ చేసి. ఒకసారి దగ్గరికి వచ్చి చూసారు కదండి, వేడివేడిగా ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. ఒకసారి టేస్ట్ చూసి చెప్తానండి మీకు ఎలా ఉందో. వేడివేడిగా చికెన్ పులావ్ ఒక ఆనియన్ పెట్టుకుని తింటే సూపర్ ఉంటుందండి. చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి వేడివేడిగా. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్ అడుగుతాను ఎలా ఉందో. ఎలా ఉందో చెప్పండి.
ఏది వేడి వేడిగా ఉందా?
నోరు కాలిపోతుంది చూసుకోండి. ఎలా ఉందండి?
చాలా బాగుంది.
బాగుందా? చాలా బాగుందా?
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
నిజంగా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఈ చికెన్ పులావ్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఇలాగే చేస్తారా, ఇంకేమన్నా వేరేగా చేస్తారా? అంటే నేను కూడా ఒక్కోసారి వేరేగా చేస్తాను. ఇది ఒక స్టైల్ అనమాట. అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది చికెన్ పులావ్. టేస్ట్ అయితే చాలా బాగుందండి. బయట క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇంకా అప్పటికప్పుడు చేశాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.